హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. మరొక మంచి వీడియోతోటి మీ ముందుకు వచ్చేసాను అనమాట. ఈరోజు వీడియోలో రోజు పల్లి చట్నీ తిని బోర్ కొట్టేసి ఉంటుంది కదా, ఒక్కసారి కొత్తగా ఈ విధంగా టమాటాలు పుట్నాలతోటి చట్నీ ప్రిపేర్ చేయండి. చాలా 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 బాగుంటుంది అనమాట. దీన్ని మనం ఇడ్లీలోకి, దోశల్లోకి, అలాగే వడల్లోకి, గారెల్లోకి, అన్ని రకాల టిఫిన్స్లోకి కూడా సర్వ్ చేయొచ్చండి. బయట బండి మీద చట్నీలు ఉంటుంది కదండి, సేమ్ అదే టేస్ట్ తోటి అదే స్ట్రక్చర్ తోటి చూడడానికి తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. చాలా తక్కువ టైంలో తొందరగా ప్రిపేర్ చేసేసుకోవాలనుకుంటే ఈ విధంగా చేసుకోవచ్చు. కేవలం మనకి ఇంట్లో ఉండే వాటితోటే తక్కువ పదార్థాలు వాడి ఈ చట్నీని ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుందండి, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. నాకైతే ఈ చట్నీ ఇడ్లీతో తినడం అంటే చాలా ఇష్టం అనమాట. నేను ఇడ్లీ ప్రిపేర్ చేసినప్పుడల్లా ఇదే చట్నీ చేస్తూ ఉంటానండి. ఇది ఇడ్లీతోనే కాకుండా దోశలకు కూడా సూపర్ కాంబినేషన్ అనమాట. మరి లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటో చూసేద్దాము, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ముందుగా స్టవ్ వెలిగించిన ఒక కడాయి పెట్టుకోవాలండి. దాంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని బాగా వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఇలాగ ఒక చిన్న సైజు ఉల్లిపాయని ఈ విధంగా కట్ చేసుకుని వేసుకోవాలన్నమాట. ఉల్లిపాయ వేసుకున్న తర్వాత దీంట్లోకి పండు మిరపకాయలు వేసుకోవాలండి. పండు మిరపకాయలు లేకపోతే కనుక ఎండు మిరపకాయలు అయినా కానీ వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇప్పుడు దీంట్లోకి ఇలాగ టమాటా ముక్కలు కూడా వేసుకుని ఒక హాఫ్ కప్ వరకు పుట్నాల పప్పు వేసుకుని బాగా కలుపుకొని మూత పెట్టుకుని మగ్గించుకోవాలండి. ఇవి మనకి టమాటా ముక్కలు అలాగే ఉల్లిపాయ ముక్కలు సాఫ్ట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలన్నమాట. దీంట్లోకే మనం టేస్ట్కి తగినంతగా చింతపండు అలాగే రుచికి తగినంతగా ఉప్పు కూడా వేసేసుకుని మూత పెట్టేసుకుని దీన్ని ఒక 5 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. చూడండి, 5 నిమిషాల తర్వాత చూస్తే కనుక మనకి చక్కగా కుక్ అయిపోయాయి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టుకోవాలండి. ఒకసారి ఈ విధంగా బాగా కలిపేసుకుని స్టవ్ ఆపేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, బాగా చల్లారిన తర్వాత ఇలాగ మిక్సీలోకి ట్రాన్స్ఫర్ చేసుకుని చక్కగా దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, మనకి ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్ని కొంచెం పోపు చేసుకుంటే కనుక ఇంకా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు దీన్ని తాలింపు చేసుకుందామండి. తాలింపు చేయడం కోసం స్టవ్ వెలిగించిన ఒక పాన్ పెట్టుకోవాలి. దాంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడైన తర్వాత దీంట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు వేసుకుని అవి చిటపటలాడిన తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు కూడా బాగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి పచ్చడి వేసుకుని మిక్స్ చేసుకోవాలండి. మీకు ఇది గట్టి చట్నీలాగా కావాలంటే ఇలాగ గట్టిగానే ఉంచేసుకోవచ్చు. మీకు పలచగా కావాలంటే కనుక ఇప్పుడు ఇలాగ మనం తాలింపు వేసుకున్నప్పుడే కొద్దిగా వాటర్ కూడా వేసేసుకుని బాగా కలుపుకొని మీకు ఎంత పలచగా కావాలంటే అంత పలచగా దీన్ని చేసుకోవచ్చు అనమాట. చూసారు కదండి, ఎంతో సింపుల్గా టేస్టీగా ఉన్న చట్నీ తయారైపోయింది. మీరు కూడా ఈ పచ్చడిని ఇంట్లో ట్రై చేసి తప్పకుండా టేస్ట్ చేయండి. అలాగే మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. దీంతో పాటుగా మీకు ఇంకా ఏమైనా కొత్త రకాల చట్నీలు ఏమైనా తెలుసుంటే కనుక కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. అవి నేను తయారు చేసి వీడియో రూపంలో పోస్ట్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. Thank you friends, thank you for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు, నమస్తే.